కూడా తీసుకోలేదు సరికదా, చంద్రబాబు నాయుడు గారు poilitical పంచాయతీ చేసి ఈ గొడవ లేకుండా సద్దుమణిగేట్టుగా చేయడానికి ప్రయత్నించడం జరిగింది. అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అలాగే తీసుకుంటే కాకినాడ జనసేన రూరల్ ఎమ్మెల్యే తాలూకా అనుచరులు పవన్ కళ్యాణ్ గారి శాఖ పంచాయతీరాజ్ శాఖలో పనిచేస్తున్నారు. ఆవిడ ఆవిడేమో ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న ఆమెకేమో అనుచరులు నెల నెల మామూలు ఇవ్వాలి లేదా పక్కలోకి రావాలని వేధిస్తే ఆమె ఆత్మహత్య యత్నానికి పాల్పడడం జరిగింది. అంటే ఎంత దారుణం అంటే మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మీ ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరుల వల్ల మహిళలకి ఎలా రక్షణ లేని పరిస్థితులు ఉన్నాయి, ఎలా అవమానాలకు గురవుతున్నారు అనేది మీరు చూస్తూ ఎటువంటి స్పందించకపోవడం, ఎటువంటి స్పందన మీలో లేకపోవడం నిజంగా చాలా దారుణం, చాలా దురదృష్టకరం. అలాగే తీసుకుంటే గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నసీర్ వేధింపులకు టీడీపీ మహిళా కార్యకర్త ఆయన ఆఫీస్ ఎదురుగానే ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. అతని మీద ఏమైనా కేసు పెట్టారా? ఎటువంటి కేసు లేదు. చూస్తే ఈ రాష్ట్రానికి ఒక మహిళ హోంమంత్రిగా ఉన్నారు. ఆవిడైతే ఇన్ని సంఘటనలు జరుగుతున్నా ఎటువంటి చర్యలు, అలాంటి వేధింపులకు గురి చేసిన మీ ఎమ్మెల్యేల మీద ఎటువంటి చర్యలు ఆవిడ తీసుకోవట్లేదు. ఈ రోజు తీసుకుంటే ఒక హో మహిళా హోంమంత్రి గారైనా లేదా ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు, డిప్యూటీ సీఎం గారు అవ్వచ్చు, ఇన్ని సంఘటనలు జరుగుతుంటే ముఖ్యంగా మహిళల్ని ఇంత దారుణంగా మీ ఎమ్మెల్యేలు వేధిస్తూ ఉన్నా కనీసం స్పందించట్లేదు, నోరు విప్పట్లేదు, వాళ్ళ మీద ఎటువంటి చర్యలు కూడా తీసుకోవట్లేదు. అంటే ఈ రాష్ట్రంలో మహిళలకి స్వేచ్ఛగా బ్రతికే హక్కు
లేదా అని నేను అడుగుతూ ఉన్నాను. ఇలాంటి వాళ్ళకా మీరు టికెట్లు ఇచ్చి ఎమ్మెల్యేలు చేశారా అని నేను అడుగుతూ ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాళ్ళని ఎందుకు ప్రోత్సహిస్తున్నారో నేను అడుగుతూ ఉన్నాను. ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి, మహిళలు ఎంతగా బాధపడుతూ ఉన్నారు, మీరెందుకు ఏ విషయంలో కూడా అలాంటి తప్పుడు పనులు చేస్తున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదో నేను అడుగుతూ ఉన్నాను. ఈ ఇప్పుడు తీసుకుంటే మా కృపాలక్ష్మి గారిని ఇంత దారుణంగా అవమానించి ఇంత దారుణంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడి.
మాట్లాడిన వ్యక్తి ఈ ఎమ్మెల్యే అయిన థామస్ మీద తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఇలాంటి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అతను వెంటనే మా కృపాలక్ష్మి గారికి క్షమాపణ చెప్పాలి. మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా, మీ మీరు ఇలాంటి దిగజారిపోయిన మాటలు ఒక తోటి మహిళా పొలిటీషియన్ని ఈ విధంగా మాట్లాడి ఎంతవరకు సమంజసమని థామస్ గారిని అడుగుతూ ఉన్నాను. ఎప్పటికైనా ఇలాంటి వ్యక్తుల మీద అధిష్టానము కఠినమైన చర్యలు తీసుకుంటేనే తప్ప ఇలాంటి ఆగవు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే స్పందించి ఆ థామస్ అనే వ్యక్తి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. మా కృపాలక్ష్మికి వెంటనే క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్.